అందరికీ ప్రైజ్ the lord. నేను నూతనంగా ఒక క్రిస్టియన్ యూట్యూబ్ ఛానల్ని ఏర్పాటు చేశాను. దానిలోని బైబిల్కి సంబంధించిన అనేక ఇతర భాషల్లోని స్టోరీల్ని మన క్రైస్తవ బిడ్డలైన వారు చాలామందికి ఇంగ్లీష్ తెలియని వారు ఉన్నారు. వారి కొరకై తెలుగులోని అనువదిస్తూ అందరికీ అర్థమయ్యే శైలిలోని వీడియోలు పెడుతూ ఉన్నాను. మీరంతా ఆదరిస్తారని భావిస్తున్నాను. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరీ మరీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, నా ఛానల్ తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. నరకం ఇది దేవుని ప్రేమ, శాంతి, నీతి ఇవన్నీ లేని స్థలం. దేవుని నుండి పూర్తిగా విడిపోయిన స్థలం. దేవుని మార్గాన్ని ఎంచుకోవడమే నిజమైన జీవితం అని ఇది హెచ్చరిస్తూ చెప్తుంది. యేసుక్రీస్తు స్వయంగా నరకం గురించి మరెవరూ చెప్పని విధంగా బోధించాడు. అక్కడ ఏడుపులు మరియు పళ్ళు కొరుకుడు ఉంటాయి, అక్కడ అగ్ని ఎప్పటికీ ఆరదు అని చెప్పారు. అది సైతానుడికి అతని అనుచరులకు ఉద్దేశించిన స్థలం, అలాగే దేవుని ప్రేమను తిరస్కరించిన వారికి కూడా. యేసుక్రీస్తు గెహన్నా అనే పదాన్ని వాడాడు. అది యెరూషలేము వెలుపల చెత్త కాల్చే స్థలం, ఎప్పటికీ మండే అగ్ని. ఇది శాశ్వత శిక్షకు శక్తివంతమైన ప్రతీక. యేసు ప్రభు ఓ ధనవంతుడి కథ చెప్పాడు. అతను తన కోసం మాత్రమే జీవించాడు. మరణానంతరం నరకములో శిక్ష అనుభవించాడు. ఆ సమయంలో లాజర్ అనే పేదవాడు స్వర్గంలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. ధనవంతుడు లాజరస్ ఉన్న స్థలాన్ని చూడగలిగినా అక్కడికి చేరలేకపోయాడు. ఇది మనకు గుర్తు చేస్తుంది, దయతో జీవించటమే స్వర్గానికి దారి. పౌలు ఇలా హెచ్చరిస్తాడు, దేవుని ప్రేమను తిరస్కరించడం శాశ్వత నాశనానికి దారితీస్తుంది. యోహాను తన దర్శనంలో చెప్పినట్లుగా సైతానుడు, బీస్ట్ అగ్ని సరస్సులో విసిరివేయబడ్డారు. ఇది రెండవ మరణం, దేవుని నుండి శాశ్వతంగా విడిపోయే స్థితి. దేవుడు ఎవరిని నరకానికి పంపాలని కోరుకొనడు. ఆయన ప్రతి ఒక్కరిని పశ్చాత్తాపానికి రప్పించాలని, తన ప్రేమను స్వీకరించాలని కోరుకుంటున్నాడు. ఆ ప్రేమ ద్వారానే మనం శాశ్వతానందం, శాంతి, దేవునితో అనుబంధం పొందగలుగుతాం.